కొప్పు రాజశేఖర్ వాళ్ళ మదర్ ఏడుస్తా ఉన్నది, మా కొడుకు ఏమైనా అవుతుందా, మా కొడుకు నిల్చోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సపోర్ట్ చేస్తుంటే వాళ్ళకి ఏమైనా అవుతుందా, వాళ్ళ ప్రాణానికి ఏమైనా హాని ఉందా అని చెప్పి అమ్మ ఏడుస్తా ఉన్నది. ఇలాంటి పరిస్థితులకి, ఇలాంటి రాజకీయ పరిస్థితులకి నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఒడిగట్టడం, అది కూడా మంత్రి వివేక్ వెంకటస్వామి ఉన్న ఈ యొక్క నియోజకవర్గంలో ఇంత దిగజారుడు రాజకీయాలు చేయడం నిజంగా ఆ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామికి సిగ్గుచేటని నేను అంటా ఉన్నాను. మీ నాన్నని చూసి నేర్చుకోవాలి మీరు, మీ నాన్నని చూసి నేర్చుకో. కాకా వెంకటస్వామి అంటే ఒక మంచి వ్యక్తి, ఇలాంటి రాజకీయాలకు ఎప్పుడు ఒడిగట్లే, ప్రజల దగ్గరికి పోయి ఓటాడుకున్నాడు, గెలిచిండు, ఓడిపోయిండు తప్ప మీరు గెలవాలనే ఒకటే ఒక దాంతోని, ఓటమి భయంతోని ఈ రోజు మీరు వాడవాడలు తిరుక్కుంటూ మీ నాయకులని, నాయకుల్లో ఉన్నటువంటి గుండాలని కొంతమంది ఇట్లా చేసుకుంటూ ఎంకరేజ్ చేసుకుంటూ అటు ఫోన్లు చేపించడం, బెదిరించడం, ట్రాన్స్ఫర్ చేస్తామనడం, పోస్టర్లు చించడం, ఇదే నా వివేక్ వెంకటస్వామి నీకు మీ నాన్న నేర్పించిందని అడుగుతా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించు, మీ కాంగ్రెస్ పార్టీ విధానాలు ఇదేనా అని అడుగుతా ఉన్నాను. నీకు నిజంగా సోయి ఉంటే ఈ క్యాతనపల్లి మున్సిపాలిటీ ప్రజలకు, ఈ చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు ఏమైనా చేయాలనుకుంటే నీ ఆరు గ్యారంటీల మీద దృష్టి పెట్టు, నాలుగు వందల ఇరవై హామీల మీద దృష్టి పెట్టు. నువ్వు ఒక సొంత మేనిఫెస్టో రిలీజ్ చేసినావు కదా, నలభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తాను మా యువకులకి, ఆ ఉద్యోగాలు ఇచ్చేటట్టు ఆలోచించు. ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వడం చేత కాదు కానీ నీ మంత్రి పదవి కోసం మాత్రం రాయబరేలీ పోయి అక్కడ ఒక ఫ్యాక్టరీ పెట్టడం చేతనవుతుంది. నీకు ఒక్కటే నీకు తెలుసు, పైసలు ఆడ పడేయాలి, పదవులు కొట్టాలి, అంతే తప్ప ఈ ప్రజలకు ఏమైనా చేద్దామా, ఈ హామీలు ఏమైనా నెరవేరుద్దామా, ఈ ప్రజలు భయ నన్ను ఓటేసి గెలిపించుకున్నారు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ప్రజలకు ఏమైనా చేద్దామని సోయలేదు, ఆలోచన లేదు. ఎన్నికలు రాగానే మళ్ళీ నువ్వు శిలాఫలకాలు పెట్టడం, కొబ్బరికాయలు కొట్టడం, అర్జెంటుగా ఏదో పొక్కలు తవ్వియడం, నీకు అర్థమైతే లేదు. ఆ పొక్కలు తవ్విస్తా ఉన్నావు, అవి నీ వల్ల గొంతులే నువ్వు తవ్వుతా ఉన్నావు, గొంతులు నువ్వే తవ్వుతా ఉన్నావు. నీ వాళ్ళకి నువ్వు చేసే చర్యల వల్ల, నీ కాంగ్రెస్ పార్టీ నాయకుల బెదిరింపు చర్యల వల్ల, ఇలాంటి పిచ్చి చేష్టల వల్ల ఇక్కడ అటువంటి ప్రజలు ఎవ్వరు కూడా భయపడరు, భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా గట్టిగా నిల్చుంటారు. ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. ఈ రోజు క్యాతనపల్లి మున్సిపాలిటీలో ఈ రోజు కార్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, అలాగే కంకి కొడవలి పార్టీ, సిపిఐ పార్టీ ఇద్దరు కలిసిపోతున్నారు. విజయం ఎవడి ఆపడం ఎవడి వల్ల కాదు. ఇక్కడ మంత్రి వచ్చినా కాదు, ఎంపీ వచ్చినా కాదని ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. నువ్వు ఇవాళ రేపో మీ ఎంపీని దించుతా అనుకుంటా ఉన్నావు, చాలా సంతోషం. ప్రజలు అనుకుంటా ఉన్నారు ఈ రెండు సంవత్సరంన్నర అయితా ఉంది, మంత్రి ముఖం మేము చూడలేదు. ఈ ఎన్నికల్లో ఈ బీఆర్ఎస్ పార్టీ, సిపిఐ పార్టీ పొత్తులో భాగంగా గెలుస్తారనే సందర్భంలో ఎంపీని దించుతాను, ఆయన ముఖమన్నా మేము చూడొచ్చు అనుకుంటా ఉన్నారు. ఏమి కాదు, నువ్వు ఎంపీని దించినా, నువ్వు వచ్చి ఇక్కడ ప్రచారం చేసినా కూడా ప్రజలు